హాయ్ సబ్స్క్రైబర్స్, ఒక్కరోజు ముందుగా పెసరపప్పు, మినప్పప్పు ఇవన్నీ కూడా వేరువేరుగా నానబెట్టాను. నానబెట్టినవి ఒక క్లాత్లో కట్టి పెడితే మనకి ఇలా మొలకలు వస్తాయి కదా. సో వీటి అలాగే తినాలంటే పిల్లలు తినలేరు. ఇది కిడ్నీ బీన్స్ లేదా సోయా బీన్స్ అంటారు రెడ్ కలర్లో. సో వీటన్నిటిని కలిపి నేను గ్రైండ్ చేశాను. ఇలా నమిలి తినలేని పిల్లలే కావచ్చు, పండ్లు సరిగ్గా లేని పెద్దవాళ్ళే కావచ్చు, మిడిల్ ఏజ్ వాళ్ళకైనా ఈ మధ్య సరిగ్గా పండ్ల ప్రాబ్లంతో తినలేని వాళ్ళు ఇలా దీన్ని గ్రైండ్ చేసుకొని దోశ పిండిలా వేసుకొని చూసారా, ముందు రోజు నైట్ గ్రైండ్ చేసి పెట్టాను. చక్కగా దోశ పిండిలాగా అయిపోయింది. దీంట్లో మనం కొంచెం టేస్ట్ కోసం దోశ మంచిగా రావడానికి కొంచెం శనగపిండి కలుపుకోవాలి. శనగపిండిలో మనము దోశను ఎలా వేసుకుంటామో అలా కొద్దిగా పిండిని పెనం పైన వేసి దాన్ని ఇలా చక్కగా రౌండ్ సర్కిల్ చేసుకుంటే చూసారు కదా ఎంత గుండ్రటి దోశ వచ్చిందో. సో ఈ దోశని
ఈ దోశని కొబ్బరి చట్నీతో తింటే చాలా బాగుంటుంది. దానికి కావాల్సినవి కొబ్బరి, పల్లీలు, పచ్చిమిర్చి, కొన్ని పుట్నాలు. ఇవన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకున్నామంటే టేస్టీ కొబ్బరి చట్నీ. దానికి పోపు పెట్టుకొని ఈ మొలకలెత్తిన దోశతో కొబ్బరి చట్నీతోని తింటే వావ్ సూపర్ అనొచ్చు.
సూపర్, చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసి తినండి, మస్తు ఉంటుంది. Like, share.
దీంతో పాటు మేము ఆరెంజ్ జ్యూస్ చేసుకొని తాగాము. Healthy breakfast, healthy day.
తప్పకుండా ట్రై చేయండి, మంచిగా ఉంటుంది. Bye guys, see you soon, bye bye.